పట్టణంలో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ఢిల్లీలో జరిగిన ఘటనకు దేశం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పోలీసులు అప్రమత్తమయ్యారు. సిపి గౌసల్లం ఆదేశాల మేరకు జిల్లా నార్కోటిక్ సిఐ పుల్లయ్య, పట్టణ సిఐ రామకృష్ణ గౌడ్ ఆధ్వర్యంలో డాగ్ స్క్వాడ్ పోలీసుల బృందం బస్టాండు, రైల్వే స్టేషన్, రద్దీ ప్రాంతాలలో ముమ్మరంగా తనిఖీలు నిర్వహించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తనిఖీలు చేస్తున్నట్లు చెప్పారు. తనిఖీలకు ప్రజలు సహకరించాలని కోరారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే అనుమానాలు తలెత్తినా పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. CI Ramakrishna Goud, SI Nagaraju, dog squad police సిబ్బంది పాల్గొన్నారు.
కార్గో సర్వీసెస్ కానీ, అమెజాను, ఫ్లిప్కార్ట్స్ ఈ సర్వీసులు అన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా భద్రత దృష్ట్యా ప్రజలకు ఎలాంటి హాని కలిగించకుండా ఈ ఎక్కడైతే టౌన్ బస్ స్టాండ్ ఏరియాలు ఉన్నాయో కానీ, కార్గో సర్వీసెస్ కానీ, రైల్వే స్టేషన్స్ కానీ, ఈ అందరినీ మొత్తం అన్ని ప్లేస్ని కూడా చెక్ చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకు ఎలాంటి ధన మాన ప్రాణాలకు హాని కలగకుండా ఈ చెకింగ్ చేయడం జరుగుతుంది. మనం నిన్న చూసాము, ఢిల్లీలో ఒక బ్లాస్టింగ్ అనేది జరిగింది. అలాంటి సంఘటనలు అనేది జరగకుండా ముందస్తు ప్రికాషన్గా చెక్ చేయడం అనేది జరుగుతుంది. ఇది మన గవర్నమెంట్ నుంచి ఇచ్చిన ఆదేశాల ప్రకారము మనము ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని ఈ చెకింగ్ చేయడం అనేది జరుగుతుంది.